Kannayya, మనం ఏ కథ చెప్పుకుందాము? కన్నయ్య, మనం ఏ కథ చెప్పుకుందాము?
మా ఫస్ట్ ఈ కథ మళ్ళీ ఇది.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే నాకు శివయ్య అని ఇష్టం.
నీకెవరంటే ఇష్టం?
శివయ్య గణేష.
శివయ్య గణేష అంటే ఇష్టమా? సరే. ఉమ్, ఉమ్.
ఫస్ట్ ఇది.
ఫ- అగస్త్య.
ఫస్ట్ ఇది. ఇది ఫస్ట్.
ఉమ్, ఉమ్.
మళ్ళీ ఇది.
కథ పేరేంటి? కూర్చో కూర్చో. కథ పేరేంటి?
తెలియదు తెలియదు.
హీరంబ. ఏంటి కథ పేరు?
హీరబ్బ.
సరే కూర్చో. సరే, నాకు కూర్చుంటే ఎలా రపాను కూడా కథ చెప్పను.
నో.
ఆ, హీరంబ అంటే ఏంటి? ఒకరోజు పార్వతీదేవి ఏం చేసింది? తను స్నానంకి వెళ్తూ వెళ్తూ నందిని కాపలా పెట్టింది కదా. బట్ నంది ఏం చేశాడు? శివయ్యని లోపలికి పంపించేసినాడు. అందుక శివయ్యని లోపలికి పంపించేసినాడు. ఓకేనా? అందుకని పార్వతీదేవి ఏం చేసింది? అయ్యో ఈ నంది అయితే నా మాట వినడు, శివయ్య అంటే భయపడతాడు మ్, అని బాధపడుతూ స్నానంకి పోయి నలుగు పిండంతా తీసి ఇట్లా వేస్తానిందంట. ఓకేనా? కిందకి. అప్పుడు దాని నుంచి ఒక బొమ్మ తను చేసింది కదా, ఆ బొమ్మకు తను ఏం పెట్టింది పేరు? హీరంబ అని పెట్టింది.
లేరు.
ఇంకేం పెట్టింది?
అక్కడ గణేష చేసి.
ఉమ్, గణేష ఎప్పుడైనాడు? తనకి గజముఖం పెట్టినప్పుడు. ఓకేనా?
గణేష్ గణేష్ వచ్చేసినారు.
సరే, ఓకే. ఉమ్.
గణేష వచ్చేసింది అయ్యమ్మ.
బట్ గణేషాకు గణేష కంటే తన ముందు పేరేంటి? హీరంబ. ఇక్కడ హీరంబ. ఓకేనా? One day Goddess Parvati asked Nandi to guard the palace gates at Mount Kailash. While నేనేం చెప్పాను?
అమ్మ, ఇక్కడ గణేష.
కథ అయ్యేంత వరకు వినాలి. కథలో డౌట్ వస్తే ఏం చేయాలి? Yes. While she took her bath, చెప్పు.
అమ్మ, ఇక్కడ గణేష ఇది.
ఉమ్. అక్కడ హీరంబ.
గణేష గుర.
ఓకే, సరే. Soon Lord Shiva arrived and commanded Nandi to step aside. Unable to disobey his supreme lord, Nandi let him pass.
యారనండి?
ఇక్కడ Goddess Parvati was hurt and angry at Nandi's behavior. అర్థమైందా? She rubbed off some turmeric paste from her body and made an idol of a boy. She then breathed life into the idol. When the boy opened his eyes, she said, "You're my son."
A
Hiramba.
You are my చెప్పు.
అమ్మ అమ్మ ఎందుకు ఈరోజు శివయ్య లేరు?
వస్తాడనమాట శివయ్య, ఓకేనా? తనేం చెప్పి తనేం చేసింది? She rubbed off some turmeric paste from her from her body and made an idol of a boy. She then breathed life into the idol. When the boy opened his eyes eyes open తను ఏం చెప్పింది? You are my son Heramba అని చెప్పిందంట. I am your mother and you must always remain loyal to me. నేను నీకు అమ్మని, నువ్వు నా మాట ఎప్పుడూ కూడా వినాలి, ఓకేనా? నా మాటే నీకు శాసనము అని చెప్పిందంట. She then instructed Heramba to guard the palace gates and not let anyone come inside. తను ఏం చెప్పింది? అగస్త్య సరి కూర్చో. తను ఏం చెప్పింది? నువ్వు వాకిలి బయటనే ఉండు, ఎవ్వరిని లోపలికి రానియద్దు అని చెప్పింది. Soon Lord Shiva returned. ఎవరు వచ్చినారు? శివ వస్తున్నాడు. Heramba did not allow him to enter us inside.
యారున్నారు అమ్మ? యారున్నారు
ఇక్కడ కనపడలేదు నాన్న మనకి, ఓకేనా? Lord Shiva was furious, కోపం వచ్చేసింది. And asked Nandi to deal with the arrogant kid. ఓకేనా? అరగెంట్ అంటే పెద్దవాళ్ళు చెప్పే మాటని పిల్లవా పిల్లవాడు ఒప్పుకోకుండా వాదించడం అనమాట. Heramba however defeated Nandi and all the other Ganas with ease. తను ఏం చేశాడు? నందిని అందరూ ఉంటారు కదా, అందరినీ ఓడిచ్చేసినాడంట ఫైటింగ్లో. ఇదిగో శివయ్య వస్తున్నాడు. Fearing Lord Shiva's anger, all the gods came to pacify him. కోపం వచ్చేసింది శివయ్యకి. అందరూ వచ్చేసినారు దేవుళ్ళందరూ. ఎందుకు? శివయ్యని శాంతపరిచేకి, to pacify him. They assured him that they will deal with Heramba. వాళ్ళు చెప్పినారంట, మేము హీరంబతో మాట్లాడతాము, నువ్వు కోప్పడదు శివయ్య అని. But Heramba refused to listen to any argument. Indra and other gods attacked Heramba,
అమ్మ ఈరోజు
but he defeated all of them. Then Lord Shiva summoned his elder son Kartikeya and ordered him to defeat Heramba.
Karthik యారా?
Kartikeya, Karthik కాదు, కార్తికేయ వచ్చి శివయ్యకి కొడుకు అనమాట అని చెప్పినాడు, హీరంబను ఓడిచ్చు నువ్వు అని. కానీ హీరంబ కార్తికేయను కూడా ఓడిచేసినాడంట. Kartikeya was reluctant to harm his own brother, but he obeyed his father.
కార్తికాయాలారే
Kartikeya
Karthikeya లేరా?
Kartikeya
Karthikeya లేరా?
ఇక్కడ లేడనమాట కార్తికేయ, ఓకేనా? Kartikeya challenged Heramba to duel. After prolonged battle, అదే ఇక్కడ Heramba knocked Kartikeya unconscious.
హీరంబయారా? లే తల లేరు అమ్మ, తెల లేరు.
అవునా? లార్డ్ శివాస్ ఫ్యూరీ నో.
అమ్మ ఎందుకు తెల లేరు?
చెప్పు చెప్పు. ఎందుకంటే శివయ్య కోపం వచ్చి నరికేసినాడు కదా, అందుకని.
ఆనక్ దీంతో
అందుకని అవును అవును, దీనికి కూడా ఒక కారణం ఉంది. శివయ్యకేం పిచ్చి పట్టి తీసేయలేదు, దీనికంటూ ఒక ఏదో ఉంటుందన్నమాట స్టోరీ, అందుకే తల తీసేశాడు. ఓకేనా? లార్డ్ శివాస్ ఫ్యూరీ న్యూ ఎవరు?
అబద్ధం చెప్తున్నారు గణేష.
లేదమ్మా, ఒకడు రాక్షసుడు ఉండేవాడనమాట. తనని గజాసురుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు. తనని ఎవరు ఎవరు చంపగలరు? గజముఖం కలిగిన వాడు మాత్రమే చంపగలడు. అందుకని కార్యం చేశాడనమాట శివయ్య. ఓకేనా? శివయ్య ఎప్పుడు బ్యాడ్ కాదు అగస్త్య. శివయ్య చేసే ప్రతి ఒక్క పనిలోనూ చాలా పరమార్థం దాగి ఉంటుంది. మనం అది తెలుసుకోలేం, చిన్న చిన్న పిల్లలం కదా.
అమ్మ నేను టీవీలో టీవీలో చూస్తున్నారు.
అవును కన్నయ్య. లార్డ్ శివాస్ ఫ్యూరీ
మనం టీవీలో చూడాలి.
ఇప్పుడు కాదమ్మా, it's night time కదా, టీవీలో ఎప్పుడైనా రేపు చూద్దాంలే.
నా నైట్ టైం కాదు.
ఓకేనా? ఈవినింగ్ చూద్దాం. ఓకేనా కన్నయ్య? యా. ఇప్పుడు నేను కథ చెప్పేందుకు నేను క్వశ్చన్స్ అడగకూడదు, ఓకేనా?
అమ్మ ఇదే అయ్యింది.
కాదమ్మా, the time is seven forty Kannayya, it's sleeping time Agastya. Evening అంటే ఎప్పుడు? స్కూల్ నుంచి వచ్చినాక వన్ అవర్ అంటే సిక్స్ లోపలంతా ఈవినింగ్ అనమాట. ఓకేనా? రేపు చూద్దాంలే మనం. ఓకేనా? Yeah. Lord Shiva's fury knew no bound.
Day
Seeing the unconscious body of his son, wrathful, he chopped off Heramba's head.
day
Chopped off అంటే కసక్ అని నరికేసినాడు అనమాట.
నువ్వు నన్ను
నేను ఊరికే యాక్ట్ చేస్తున్నానమ్మా, నా బంగారు బిడ్డకి. కసక్. When goddess Parvati found out about the death of her son, she roared with anger. అని అరిచిందంట పార్వతీదేవి. అంతే కదా, అంతే కదా, ఎవరికైనా ఎవరికైనా కానీ భయం అయిపోతుంది కదా. ఇప్పుడు వాళ్ళ కొడుకుది కొడుకును వచ్చి అమ్మ ఏమని చేస్తే అమ్మకి కోపం వచ్చేస్తుంది కదా. ఓకేనా? You gods have killed my innocent child who was simply obeying his mother's command.
ఏమి
లే లే లే. తను ఏం చెప్పిందంట? మీరు దేవుళ్ళందరూ కలిసి నా కొడుకుని, అయ్యా ఏమైందిరా రే,
గణేష్ చేస్తున్నా.
అట్లా చెయ్యకూడదు నాన్న, వాళ్ళు దేవుళ్ళమ్మా, మనం జస్ట్ మనుషులం అంతే. తనేం చెప్తోంది Parvatidevi? You gods have killed my innocent child who was who was simply obeying his mother's command.
అమ్మ నువ్వు ఇట్లా పెట్టినావు. అమ్మ నువ్వు ఇట్లా పెట్టినావు.
The whole universe will pay for my killing my son.
ఇట్లా ఉండు.
తను చెప్తుందంట, మీరందరూ నా కొడుకుని తెచ్చియల్లా అని చెప్తుందంట.
అమ్మ
ఇంకా నెక్స్ట్ కథ రేపు అనమాట. ఓకేనా?
అమ్మ శివయ్య పెట్టింది ఇంకొకటి. అమ్మ శివయ్య పెడుతుంది.
ఇప్పుడు ఏమవుతుంది ఇక్కడ? శివయ్య చెప్తాడు కదా, ఒక ఎలిఫెంట్ తెచ్చి తనకి ఇట్లా అటాచ్ చేస్తాడనమాట. ఓకేనా? అంది చూడు, ఇదొచ్చి హీరంబ, హీరంబకి మళ్ళీ ఈ తలకాయ పెట్టినాక గణేష అవుతాడు. ఇక్కడ గణేష, ఇక్కడ వచ్చి హీరంబ. ఓకేనా? ఇప్పుడు మనం గణేష స్టోరీ చెప్పుకున్నాం కదా. సరే కూర్చో నువ్వు, సరే కూర్చో. గణేష స్టోరీ చెప్పుకున్నాం కదా, ఇట్లా నమస్కారం పెట్టు. అగస ఇక్కడ పెట్టాల, ఇక్కడ వక్రతుండ
ఓకే వక్రతుండ అమ్మ అరవింద ఫోన్లో
మహాకాయ. వద్దు వద్దు. వక్రతుండ
వక్రతుండ అమ్మ
మహాకాయ ఎలుక.
వక్రతుండ మహాక అమ్మ చూడివి
అగస్త్య అగస్త్య నా పక్క చూడు.
అమ్మ గణేశ
Look into my eyes, look into my eyes please. శ్లోకం చెప్పు. వక్రతుండ
వక్రతుండ
అంతేనా? మహాకాయ నేను చెప్పను.
మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం
సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ
కురుమే దేవ సర్వ కార్యేషు కార్యేషు సర్వదా సర్వతి.
సర్వ కార్యేషు కార్యేషు సర్వదా. లేసురా ఇక్కడ ఫస్ట్ నువ్వు లేసురా, స లేసురా అగస్త్య. ఈ శ్లోకం అయ్యేంత వరకు నువ్వు కింద పడుకోకూడదు, ఓకేనా? సరి కూర్చో, సరి కూర్చో, సరి కూర్చో.
ఓకే.
ఫస్ట్ ఇట్లా ఇట్లా పెట్టి నమస్కారం పెట్టు.
తొంగ్ వక్రతుండ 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 మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం
వక్రతుండ సరి ఇట్లా వక్రతుండ కురుమే దేవ
కురు మే దేవ సర్వవిఘ్నోపశాంతయే
సర్వ సర్వ కార్యేషు
సర్వ సర్వకార్యేషు
సర్వదా.
సర్వదా.
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం
శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్న ప్రసన్నం ధ్యాయే
ధ్యాయేత్ సర్వ విఘ్నోప శాంతయే.
విఘ్నోప శాంతయే.
ఇప్పుడు నేను శ్లోకం నీకు చెప్పించినా కదా, నువ్వు సరిగ్గా చెప్పలేదు కదా. రేపు నా కథ నువ్వు చెప్పమని చెప్పి అడగద్దు నువ్వు. నేను కథ చెప్పను నీకు.
అవును,
మరెందుకు సరిగ్గా శ్లోకం చెప్పలేదు నువ్వు?
నేను చెప్పిన.
సరిగ్గా చక్కమట్లేసుకో, చక్కమట్లేసుకో, చక్కమట్లేసుకో. ఇట్లా పెట్టు నువ్వు, ఇట్లా నమస్కారం పెట్టు. శుక్లాంబరధరం చెప్పు.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ధం చతుర్భుజం చతురప్రసన్న వదనే ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే.
శశివర్ణం ప్రసన్న వదనం సర్వ. చూడు అగస్త్య, నీకు చదవడం కాదు పలకడం క్లియర్గా వస్తుంది. దాన్ని ఎప్పుడు తొత్తర బిత్తరగా చెప్పొద్దు, చెప్తున్నా, చాలా తప్పు అది.
ఓకే, బాయ్ బాయ్.
అందరికీ సరిగ్గా పలికేకి రాదు. సరే,
ఐఫోన్ లిఫ్ట్
ఏంది?
ఐఫోన్.